ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి ఈ మాసము కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నెల వీరు కొద్దిగా ఆరోగ్య విషయంలో మాత్రమే జాగ్రత్త వహించటం కొంచెం అవసరము. అలాగే కుటుంబ పరంగా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే సఖ్యత అనేటువంటిది ఏర్పడుతుంది. ఎంతో ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు. వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సొంత నిర్ణయాలు వృత్తి, వ్యాపార, ఉద్యోగాల యందు కూడా కలిసి వస్తుంది. వీరికి శనివారాలలో మాత్రం ప్రతి శనివారం కూడా నవగ్రహాలను పూజించటము అనేటువంటిది అవసరము. వీరు ఈ మాసము 9 రోజులు ప్రతిరోజు కూడా 9 సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము చాలా చాలా మంచిది. రోజు 9 సార్లు చొప్పున 9 రోజులు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతి గురువారం కూడా దత్తాత్రేయుడి దర్శనము అనేటువంటిది చేసుకోవటము, దత్తాత్రేయుడి అష్టోత్తర శతనామావళిని చదవటము కూడా వీరికి చాలా చాలా మంచిది. ప్రతి గురువారము ప్రసాద వితరణ అనేటువంటిది కూడా అది తప్పనిసరిగా చేయాలి. అది చెప్పదగ్గ సూచన. విదేశంలో ఉన్నటువంటి మరి ఈ రాశివారు ఎవరైనా సరే విద్యార్థిని విద్యార్థులకు కూడా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము. విదేశంలో ఉన్నటువంటి వారు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళు ఈ మాసం మొత్తం కూడా ఓం నమశివాయ ఓం నమశివాయ అన్న ఈ పంచాక్షరి మంత్ర జపాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించటము, ప్రతి గురువారం కూడా దత్తాత్రేయుడిది మరి అష్టోత్తర శతనామావళిని ప్రతి గురువారము చదవటం ఈ మాసం మొత్తం కూడా. అది నవంబరు నెల కార్తీక మాసము సందర్భంగా చక్కగా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటే మానసికంగా కావచ్చు, అలాగే ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫైనల్గా ఈ మాసం మొత్తం కూడా Tula Rashi వారికి అత్యద్భుతంగా కలిసి వచ్చేటువంటి మాసము.